ఎన్నిసార్లు అతను తప్పిదము చేస్తే అన్నిసార్లు నువ్వు ఏం చేయాలంటే క్షమించాలి. క్రైస్తవుడిలో ఎంత క్షమాగుణం పెరిగితే అతడు అంత ఎక్కువగా మారు మనసు పొందుతున్నాడు, అతను మార్పు చెందుతున్నాడని దానికి సూచన. మారు మనసు పొందుతున్నాడని చెబుతున్నటువంటి మనుషుడు ఏ క్రైస్తవుడైతే ఉన్నాడో ఆ క్రైస్తవుడు ప్రతిదినము తను తాను ఒకసారి పరిశీలన చేసుకో, నేను ఎవరి విషయంలోనైనా తప్పిదము చేస్తున్నానేమో, నేను ఎవరినైనా హేళన చేయుచున్నానేమో, లేదా నేను ఎవరినైనా కించపరుస్తున్నానేమో, లేదా నేను ఎవరినైనా అవమానపరుస్తున్నానేమో. అవమానించడం చాలా తేలిక, కానీ క్షమించడం చాలా కష్టముతో కూడినటువంటి పని. ఎందుకంటే మనస్సు ఏం చేయదైనంటే అండి, త్వరగా అంగీకరించడం. త్వరగా అంగీకరిస్తుందా? త్వరగా అంగీకరించదండి. త్వరగా అంగీకరించ చాలా కష్టతరం. మాట అనినంత సులువుగా మనం ఏం చేయగలుగుతున్నాం అండి అంటే అండి, ఇతరుల్ని క్షమించలేకపోతాం. కానీ గ్రంథం ఏం చెప్తుందయ్యా, నీకు నాకు చాలా తేట తెల్లంగా, స్పష్టముగా, అర్థవంతంగా గ్రంథం ఏం చెప్తుందయ్యానంటే, నీవు క్షమించబడడానికి, నేను క్షమించడానికి దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప సదావకాశం ఏంటంటే, ప్రభువే తాను చేసి చూపించాడు. సమస్త మనుషుల్ని ఏం చేశాడంటే ఆయన క్షమించాడు. ఉదాహరణకి ఆయన మరణ సమయంలో కూడా అంత కఠినమైనటువంటి పరిస్థితిని అనుభవిస్తున్నటువంటి సమయంలో కూడా ఏ ఒక్కరి మీదనూ తన కోపమును చూపించలేదు, ఏ ఒక్కరి మీదనూ తన అసహనాన్ని చూపించలేదు, ఏ ఒక్కరి మీదనూ తన ఉగ్రతను ప్రయోగించలేదు. ఒకే ఒక్క మాటను మాట్లాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని నువ్వేం చెయ్యి, క్షమించు. క్షమించమని తండ్రిని వేడుకున్నటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువుకు మించినటువంటి మాదిరి మనకు లోకములో ఇంకేమీ.